పిల్లలు జీవితంలో సక్సెస్ అయితే తల్లిదండ్రుల సంతోషం అంతా ఇంతా కాదు. అలాంటి అనుభూతిని కన్నవారికి పంచుతున్నారు ఈ సోదరులు. ఒకరు ఇస్రోలో శాస్త్రవేత్తగా విధులు నిర్వహిస్తుండగా, మరొకరు O.N.G.Cలో ఇంజనీర్గా కొలువు చేస్తూ అమ్మా నాన్నల కోరిక మేరకు సివిల్స్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని సన్నద్ధమవుతున్నాడు. ఆ సోదరులు సాధించిన విజయాలేంటి ఈ స్టోరీలో చూసేద్దాం పదండి.
పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లేందుకే ఆటో కొని డ్రైవర్గా మారాడు ఈ తండ్రి. రోజూ 50 కిలోమీటర్లు ప్రయాణించి బడికి తీసుకెళ్లేవాడు. సరైన రవాణా సౌకర్యాలు లేకపోవడం, హాస్టల్లో చేర్పించడానికి స్తోమత లేకనే అంత శ్రమపడ్డారు. అయినప్పటికీ నిరుత్సాహపడకుండా కష్టపడి ఉన్నత చదువులు చదివించారు ఆ దంపతులు. తల్లిదండ్రుల ఆశయాన్ని నిలబెట్టే విధంగా కుమారులు సైతం ఆ దిశగా అడుగులు వేశారు. ఈ అన్నదమ్ముల పేర్లు నాగప్రదీప్, నాగసాయి. శ్రీ సత్యసాయి జిల్లా కనగానపల్లికి చెందిన నాగభూషణం, ఉమాదేవి కుమారులు. చిన్నతనం నుంచి తల్లిదండ్రుల కష్టం చూసిన కుమారులు వారు గర్వించే స్థాయిలో నిలవాలనుకున్నారు. ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుని వాటిని సాధించే దిశగా పయనం సాగించి విజయ తీరాలను చేరుకున్నారు. పెద్ద కుమారుడు నాగప్రదీప్ విజయవాడలో ఇంటర్ పూర్తి చేశాక ఎంసెట్లో ర్యాంకు సాధించడంతో అనంతపురం జేఎన్టీయూలో ప్రవేశం సాధించాడు. ఈసీఈలో బీటెక్ పూర్తి చేశాడు. ఎంటెక్ కోసం రాసిన పరీక్షలో ఉత్తమ ర్యాంకు సాధించడంతో బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ప్రవేశం పొందాడు.
చెప్పాలంటే చిన్నప్పటి నుంచి మా డాడీ మా కోసం చాలా కష్టపడ్డాడు. తను ఆటో తోలుతూ ఇంటి బాధ్యతలు తన మీద వేసుకుంటూ, మా చదువు బాధ్యతలు తన మీద వేసుకొని మమ్మల్ని సెకండ్ నుంచి 10th వరకు చదివించాడు. తర్వాత సెకండ్ నుంచి 10th వరకు ప్రియదర్శిని విద్యామందిర్ స్కూల్ అనే స్కూల్లో చదివాము. తర్వాత ఇంటర్మీడియట్ కూడా మమ్మల్ని తన శక్తికి మించి మమ్మల్ని విజయవాడ శ్రీ చైతన్యలో చదివించాడు. తర్వాత మేము చదువుకొని, మేము కష్టపడి ర్యాంక్స్ తెచ్చుకొని ఎంసెట్ జేఎన్టీయూ అనంతపూర్లో BTech electronics and communication engineering చేశాను. గేట్ కోచింగ్కి వెళ్దాం అనుకున్నాను, కానీ కరోనా వల్ల వెళ్ళలేకపోయాను. సో 2021 నేను ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యి రాశాను, నాకు అంత మంచి ర్యాంక్ రాలేదు. తర్వాత 2022 కూడా అలాగే ప్రిపేర్ అయ్యి రాశాను, but 2022 I got a better rank. So నాకు వచ్చిన బెటర్ ర్యాంక్తో నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో నా ఎంటెక్ స్టార్ట్ చేశాను.
ఎంటెక్ చదువుతుండగానే ప్రదీప్కు విదేశాల్లోని విశ్వవిద్యాలయాల్లో పేపర్ ప్రజెంటేషన్ అవకాశం వచ్చింది. దానిని విజయవంతంగా పూర్తి చేశాడు. ఎంటెక్ తర్వాత అనేక పోటీ పరీక్షలు రాసి పలు ఉద్యోగాలకు ఎంపికైనా దేశ సేవకు, అందులోనూ అంతరిక్ష శాస్త్రవేత్తగా పనిచేయాలని నిర్ణయించుకుని ఇస్రోలో శాస్త్రవేత్తగా చేరాడు. సీనియర్ల మెప్పు పొందుతూ పరిశోధనలో కీలకంగా మారాడు.
మార్నింగ్ 10 to 5 నేను ల్యాబ్లో ఉంటాను. Whatever the work will be given by my professor, I will be doing that. So after that రూమ్కి వచ్చాక Night 6, like evening 6 start చేస్తాను. Till 3:30 AM I'll be reading these all things, like actually whatever the government exams like ISRO, DRDO, వీటికి నేను ప్రిపేర్ అయ్యేవాడిని. యాక్చువల్లీ ఇస్రో వస్తుందని, ఇస్రో కూడా first, this is my first attempt, and first అటెంప్ట్లో నేను సైంటిస్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వైల్ డూయింగ్ ఎంటెక్ యాక్చువల్లీ నాకు IISc is a good institute, అక్కడ ప్లేస్మెంట్స్ బాగుంటాయి. సో నాకు 30 lakhs package కూడా వచ్చింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో. బట్ ఆ ప్యాకేజ్ని నేను రిజెక్ట్ చేసేసి నాకు స్పేస్ డొమైన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక గెస్టెడ్ ఆఫీసర్గా, గవర్నమెంట్ సర్వెంట్గా నాకు వర్క్ చేయాలని కోరికతో ఒక సైంటిస్ట్గా ఐఎస్ఆర్ఓలో జాయిన్ అయిపోయాను. And actually I'm happy. I'm actually working in Sriharikota. I'll be a part of core launch operations. I'll be mostly participating in all the launch operations and actually happy.
చిన్నబ్బాయి నాగసాయి తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేశాడు. బీటెక్ చివరి ఏడాదిలో గేట్లో స్కోర్ ఆధారంగా ఎన్టీపీసీలో ఉద్యోగం సంపాదించాడు. తల్లిదండ్రులకు దూరంగా వెళ్లలేక 2023 జూన్లో రాజమహేంద్రవరంలో ఓఎన్జీసీ ఉద్యోగిగా చేరాడు. తల్లి కోరిక మేరకు సివిల్స్ కు ఎంపిక కావాలని లక్ష్యంగా పెట్టుకుని ఓవైపు ఉద్యోగం చేస్తూనే ఆ దిశగా శిక్షణ తీసుకుంటున్నాడు.
నేను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో బీటెక్ జాయిన్ అయ్యాను, electrical and electronics engineering. Final year ఇంకా అవుతుండగానే గేట్ 2021 ఎలక్ట్రికల్ స్ట్రీమ్లో 530 ర్యాంక్ తెచ్చుకున్నాను. So all India rank. And ఆ ర్యాంక్ ద్వారా నేను ఎన్టీపీసీలో జాయిన్ అయ్యాను. సో వెస్ట్ బెంగాల్లో ట్రైనింగ్ అయింది 4 months and then posting ఛత్తీస్గఢ్లో ఇచ్చారు. బట్ నేను మా పేరెంట్స్కి దూరంగా ఉండడం, వీళ్ళని ఇక్కడ వదిలేసి నేను అక్కడ వెస్ట్ బెంగాల్ ఛత్తీస్గఢ్లో జాబ్ చేయడం అంతా నాకు నచ్చలేదు. సో then నేను మళ్ళీ గేట్ 2022 రాసి ఆల్ ఇండియా ర్యాంక్ 20 తెచ్చుకున్నాను. అండ్ then నేను ఓఎన్జీసీ కూడా అప్లై చేశాను. ఓఎన్జీసీ నాకు రాజమండ్రి అసెట్లో పోస్టింగ్ ఇచ్చారు. Then నేను మా సీనియర్స్ అండ్ ప్రొఫెసర్స్తో డిస్కస్ చేసి ఓఎన్జీసీ బెస్ట్ ఆప్షన్ అని చూస్ చేసుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఓఎన్జీసీలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రాజమండ్రి అసెట్లో వర్క్ చేస్తున్నాను. అండ్ ఫర్దర్గా మా అమ్మకు నాన్నకు నన్ను ఒక సివిల్ సర్వెంట్గా చూడాలని ఇష్టం, ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ. సో ఫర్దర్గా ఇప్పుడు నేను కూడా సివిల్ సర్వీసెస్ ట్రై చేస్తున్నాను, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ.
పిల్లలు తమ కష్టం గుర్తించి ఉన్నతంగా చదువుకుని ఎదిగారని ప్రదీప్, నాగసాయిల తల్లిదండ్రులు గర్వంగా చెబుతున్నారు.
మేము మామూలు పేదింటి కుటుంబం, మాది చిన్న కుటుంబము. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. నేను తర్వాత ఆటో తోలి జీవనం చేసుకుంటాను. తర్వాత నా పిల్లలు కూడా నా మాదిరి కాకూడదు, ఒక ఉన్నత స్థాయిలో కావాలా, బాగా చదివించి మంచి ఉద్యోగాల్లో ఉండేటట్లా చూడాలని చాలా కష్టపడి అదే పనిగా ఆటో లోన్ తెచ్చుకొని, కొత్త బండి లోన్ తీసుకొని ఇక్కడి నుంచి ధర్మవరం అని 50 కిలోమీటర్ల దూరం ఉంది. ఎల్కేజీ నుండి 10th వరకు ఆటోలోనే డైలీ అప్ అండ్ డౌన్ చేసినాను. పిల్లలకు స్కూల్ అక్కడే ఇంగ్లీష్ మీడియం చదివేయాలని ధర్మవరం పిలుచుకొని ప్రియదర్శిని విద్యామందిరంలో చదివించుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ విజయవాడ ఇచ్చినాను. అక్కడ డబ్బు ఎట్లా ఇబ్బంది పడి తెచ్చి కట్టి వాళ్ళని చదివించుకున్నాను. ఇంకా తర్వాత బీటెక్ తర్వాత వాళ్ళే ఫ్రీ సీట్లు తెచ్చుకొని ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళు అన్ని ఫ్రీ సీట్లు అంతా. ఆ తర్వాత నాకేం బరువు పడలేదు, వాళ్ళే చదువుకున్నారు సీట్ తెచ్చుకొని బాగా కష్టపడినారు. ఇప్పుడు జాబ్స్ కూడా వచ్చినాయి ఇద్దరికిను, ఇంకా బాగా హ్యాపీగా ఉంది.
చిన్నప్పటి నుంచే సైంటిస్ట్గా అప్పకి ఇష్టము, అదే సాధించాలని సైంటిస్ట్ అయినాడు. చిన్న బాబు వచ్చి ఇంకా నాకు చదువు వద్దు, మా నాన్న చాలా కష్టపడుతున్నాడు, నాకు ఆల్ ఇండియాలో 20 ర్యాంక్ వచ్చింది, నాకు చాలు, ఇంతకుముందు ఎన్టీపీసీలో చేసినాడు, దాంట్లో వద్దని మళ్ళా ఓఎన్జీసీలో ర్యాంక్ మంచిగా తెచ్చుకొని మళ్ళీ ఓఎన్జీసీలోకి వచ్చినాడు. ఇప్పుడు కూడా వద్దు, మా నాన్నకు మంచి పేరు తేవాలా, ఇంకా ముందుకు మా నాన్నకి మా అమ్మకి మంచి పేరు తేవాలా, సివిల్స్లో మంచి ర్యాంకు సాధించాలని. నాకు చిన్నప్పటి నుంచి నా కొడుకులు ఇద్దరు, ఒకరు కలెక్టర్ ఒకరు ఎస్పీ కావాలని ఇష్టము. కానీ పెద్ద బాబుకు మాత్రం సైంటిస్ట్ కావాలనేది ఇష్టం ఆయనకు. కానీ నేను చిన్న బాబు నీ కోరిక నేను తీరుస్తానమ్మా, నేను ఖచ్చితంగా ఎస్పీ అవుతానని సివిల్స్ కూడా చదువుతున్నాడు, సాధిస్తాడు ఆ నమ్మకం నాకుంది. ఇద్దరికి మంచి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళ నాయన కష్టపడి చదివించినందుకు మంచి, వాళ్ళు కూడా కష్టపడి చదివినందుకు మంచి ఉద్యోగాలు వచ్చినాయి. నాకు సంతోషంగా ఉంది.
ఇద్దరు యువకులు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ ఆల్ the best చెబుదాం.